Welcome back to my channel Umarani Trends. Friends, ajioలో మనకు క్లాత్కి సంబంధించినవి ఏవేవి తక్కువ ప్రైస్లో వస్తాయి, కిడ్స్వి మనకి టీ షర్ట్స్, లెగిన్స్ ఎంత తక్కువకు వస్తాయి అనేది వీడియోలో మీకు అయితే చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంతకంటే ముందు వీడియో అనేది జూమ్ చేసుకొని చూడండి, మీకు స్క్రీన్ పైన స్ట్రేట్గా అయితే వస్తుంది. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రావాలంటే మర్చిపోకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఇక్కడ ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది మనకి, అండ్ క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంటుంది. కొన్నిటి పైననే మనకి ఫ్రీ డెలివరీ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను మినిమం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో మనకి men's wear, kids wear, women's wear అన్నీ ఇక్కడ మనకి అన్నీ ఒక క్లాత్కి సంబంధించినవి అన్నీ దొరుకుతాయి. ఇక్కడ సాక్సెస్ చూసుకోవచ్చు, వన్ ఫిఫ్టీ రూపీస్ అండ్ మనకి fifty percent discount, sixty and అంటే మనకి మినిమం ఫిఫ్టీ నుంచి seventy five eighty percent discount కూడా ఉండొచ్చు. ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీరు ఏ వస్తువు అయినా తీసుకున్నప్పుడు అది ఒక బ్రాండ్ అయి ఉండాలి. ఆ బ్రాండ్తో పాటు మనకి మంచి డిస్కౌంట్ ఉండాలి, లేదనుకోండి కూపన్ కోడ్ కూడా ఉండాలి. రిటర్న్ ఆప్షన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండి తీరాలి. అలా రిటర్న్ ఆప్షన్ ఉంటే మాత్రమే మీరు ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోండి, లేకుంటే అయితే అస్సలు అయితే తీసుకోకండి. అండ్ మనకి ఇక్కడ లో ప్రైస్లోకి వెళ్దాం. లో ప్రైస్ స్టార్టింగ్ అనేది మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్. ఇక్కడ కిడ్స్కి సంబంధించిన లెగిన్ అయితే చూడండి, లెగిన్ అనేది మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్కే వచ్చేస్తుంది. అండ్ మూవీ బుక్ మనకి క్యాష్ బ్యాక్ అయితే ఉంది. త్రీ టు ఫోర్ ఇయర్స్ వరకు అయితే ఇదైతే ఉంది. ఒకటైతే కార్ట్లో అయితే వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి యాంకిల్ లెంత్, ఇది మనకి ఫైవ్ స్టార్ ఎక్కువనే ఇచ్చారు అండ్ పర్ఫెక్ట్ అయితే ఉంది అండ్ వెరీ గుడ్ క్వాలిటీ కూడా ఉంది. రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. మీరైతే మర్చిపోకుండా రిటర్న్ ఆప్షన్ అయితే చెక్ చేసుకోండి. రిటర్న్ ఆప్షన్ చెక్ చేసుకున్న తర్వాతనే ఏదైనా తీసుకోవడానికి అయితే ఆలోచించండి. ఇంకా టీ షర్ట్స్ విషయానికి వస్తే కిడ్స్కి సంబంధించిన టీ షర్ట్ చూడండి, ఇది చాలా చాలా బాగుంది. మన ఇంట్లో చిన్న గర్ల్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ కోసం ఇది తీసుకున్నాం అనుకోండి, చాలా సూపర్ అయితే ఉంటుంది. అండ్ రౌండ్ నెక్ ఉంది, హ్యాండ్స్కి వచ్చేసి పఫ్స్ అయితే వచ్చేసాయి. ఇక్కడ మనం కూపన్ కోడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ పిల్లలకి అయితే ఉంది. అండ్ కాటన్ సింగిల్ ఒకటే వస్తుంది, నావీ బ్లూ కలర్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఫైవ్ స్టార్ ఎక్కువనే ఇచ్చారు, ఫోర్ స్టార్ ఎక్కువనే ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. అండ్ పర్ఫెక్ట్ అయితే ఉంది. యావరేజ్ క్వాలిటీ అనేది మనకు కొంచెం ఓకే, థర్టీ త్రీ ఎక్కువ ఇచ్చారు. ఎక్సలెంట్ కూడా బాగానే ఉంది, వెరీ గుడ్ కూడా బాగానే ఉంది. అంటే మనము ఇలా ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చెక్ చేసుకోకపోతే మనకి ప్రాబ్లం అవుతుంది కదా. ఇంకా కిడ్స్కి సంబంధించిన చెప్పల్స్ అయితే చూద్దాం.
ఈ చెప్పల్స్ వచ్చేసి కూడా మనకి వన్ నైంటీ నైన్ రూపీస్ ఉంటే seventy percent discount six rupees sixty రూపీస్కి మాత్రమే వస్తుంది. అండ్ ఇక్కడ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ మీ ఇంట్లో కిడ్స్ ఉన్నారనుకోండి తీసుకోవచ్చు. అండ్ సూపర్ అంటే సూపర్గా ఉంటాయి, ఎందుకంటే మనం బయటకు వెళ్తే ఇంత తక్కువ ప్రైస్ అయితే మనకైతే ఉండదు. సో ఇది కూడా ఫైవ్ స్టార్ బాగానే ఇచ్చారు, పర్ఫెక్ట్ ఉంది. And average and very good, return option కూడా ఉంది. కిడ్స్ కోసం అయితే ఓకే, ఎందుకంటే పిల్లలు చాలా ఆడి ఆడి చెప్పల్స్ అయితే అసలు వాళ్ళు టూ మంత్స్ వేసుకోవాల్సిన చెప్పల్స్ అన్నీ వన్ మంత్లోనే వేసేసి పాడు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఎక్కువ కాస్ట్లు పెట్టి కొనడం కంటే, అంటే ఇవి కూడా మంచి క్వాలిటీ ఉంటుంది, మరి అంత తక్కువ కాదు. అలా కాకుండా ఇలా కనుక కొన్నామనుకోండి పాడైపోయినా మనకి ఎక్కువ టెన్షన్ ఉండదు. వాళ్ళు కూడా కలర్ కలర్ డిజైన్ డిజైన్ వేసుకుంటారు కాబట్టి సూపర్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ లెగిన్ వచ్చేసి కూడా one ninety nine seventy percent discount sixty రూపీస్కి అయితే వస్తుంది. కూపన్ కోడ్ ఉంది. సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ పిల్లలకి, చిన్న కిడ్స్కి, చాలా చిన్న కిడ్స్కి కాటన్. ఇంకా మనకి ఫైవ్ స్టార్ ఫోర్ స్టార్ ఒకటే పర్ఫెక్ట్ కూడా ఓకే, వెరీ గుడ్ క్వాలిటీ ఎక్కువ ఇచ్చారు. అండ్ సూపర్ అంటే సూపర్ ఉంది. టెన్ డేస్ వరకు రిటర్న్ ఆప్షన్ చేసుకోవచ్చు. అండ్ సో ఇలా మనం లెగిన్స్ అయితే మంచి మంచి కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సో చూడండి, ఇది night wear and super quality కూడా. అండ్ ఇది మనకు సిక్స్టీ రూపీస్కి వస్తుంది. Four to three to two నుంచి త్రీ ఇయర్స్ పిల్లలకి అయితే వస్తుంది. And hand wash, machine wash చేసుకోవచ్చు. Very good, perfect, average, very good అన్ని ఎక్సలెంట్ ఇవన్నీ ఇచ్చేసారు. అండ్ బాగుంది. అండ్ ఇది కూడా ఒకటైతే కార్ట్లో వేసాను. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి. ఇక్కడ మనకి ఇది ఒకటి అవుట్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది. అండ్ సాక్స్ విషయానికి వస్తే సాక్స్ కూడా చూడండి, మనకి ఇవి కిడ్స్కి అయితే కాదు పెద్దవాళ్ళకే. అండ్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అండ్ మనకి వన్ ట్వంటీ నైన్ రూపీస్ ఉంటే సిక్స్టీ ఫైవ్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఇక్కడ కూపన్ కోడ్ కూడా ఉంది అండ్ వేసుకోవచ్చు. మరి ఇలా కాదు, మనకి పర్టికులర్గా గర్ల్స్ కానీ ఉమెన్స్ కానీ మెన్స్ కానీ కావాలనుకుంటే ఇక్కడ స్టార్ట్ బైలోకి వెళ్తే మనకి ఫిల్టర్లోకి వెళ్తే ఇక్కడ మనకు వచ్చేస్తున్నాయి. మీకు ఏది కావాలనుకుంటే అది. నేను ఇక్కడ ఉమెన్ సెలెక్ట్ చేశాను. ఉమెన్కి సంబంధించిన కూడా చూడండి మనకి సిక్స్టీ రూపీస్కి వచ్చేస్తుంది. బట్ కానీ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే ఉన్నాయి. ఇక్కడ చెప్పల్స్ కూడా చూసుకోవచ్చు, సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ చెప్పల్స్ కూడా. అంటే డైలీ వేర్కి యూజ్ చేసుకోవడానికి చాలా చాలా యూస్ఫుల్ అయితే ఉంటాయి. ఇక్కడ అండర్వేర్స్ కూడా చూసుకోవచ్చు. నైటీ కూడా చూడండి, మనకి నైటీ వచ్చేసి కూడా నైంటీ రూపీస్కి వచ్చేసింది. అండ్ ఎంత తక్కువ ఎక్కడ వస్తుందండి నైంటీ రూపీస్కి. మనకి బక్కగా ఉన్నారనుకో వాళ్ళకైతే నైటీలు అయితే బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా ఓకే, చాలా బాగుంది. క్వాలిటీ ఎలా ఉంటుందో మనకైతే తెలియదు, ఎందుకంటే నేను తీసుకోలేను కాబట్టి క్వాలిటీ గురించి అయితే ఏం చెప్పలేను. ఒకసారి చూద్దాం. ఎక్సెల్ సైజ్ ఉంది ఇక్కడ.
ఒక్క నైటీ మాత్రం వస్తుంది. పాలిస్టర్ అంట. ఇక్కడ మనకి ఫైవ్ స్టార్ ఎక్కువనే ఇచ్చారు, వన్ స్టార్ కూడా ఎక్కువనే ఇచ్చారు. పర్ఫెక్ట్ అవుతుంది, యావరేజ్ ఉందంట క్లాత్. ఎక్సలెంట్ కూడా బాగానే ఇచ్చారు. టెన్ డేస్ వరకు రిటర్న్ ఆప్షన్, అంటే మీకు నచ్చకపోతే టెన్ డేస్ వరకు రిటర్న్ ఆప్షన్ ఉంది కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. తీసుకోవాలనిపిస్తే తీసుకోవచ్చు, లేదనుకోండి వద్దు. ఎందుకంటే నేను చెప్పానని కాదు, మీ ఓన్ డిసిషన్ తీసుకొని మీరు తీసుకోండి మీకు కావాలనుకుంటే. అండ్ ఇదేంటంటే కొంచెం యూజ్ చేయొచ్చు, అంత మరీ హెవీ క్వాలిటీ కాదు, అంత మంచి డిజైన్ లుక్స్ అయితే అట్లా ఏం లేవు. నైంటీ రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి, మనం ఏం కొనుక్కుంటాం నైంటీ రూపీస్కి. అండ్ సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి వెళ్దాం మనం. ఇక్కడికి వెళ్ళేసి ఉమెన్ సెలెక్ట్ చేసుకొని షర్ట్స్, టీ షర్ట్స్, కుర్తాస్, కుర్తీస్ ఉన్నాయి కదా, ఒకసారి కుర్తాస్ కుర్తీస్ కూడా చూద్దాం. అండ్ వన్ ట్వంటీ రూపీస్ ఇదైతే నాట్ అవైలబుల్లోనే ఉంటుంది, out of stock. And one eighty ఇది ఉంటుందిలేండి, ఎందుకంటే వన్ ఎయిటీ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నది. మనకి ధూని కూడా చాలా మంచి క్వాలిటీ కూడా ఉంటుంది. నేను యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను, క్వాలిటీ సూపర్గా అయితే ఉంటుంది. ఇంకా ఇది మాత్రం అవిరా ఏమో నాకైతే అంత క్వాలిటీ అయితే తెలియదు. దేంట్లో అయినా కానీ రేయాన్ క్లాత్ ఉందనుకోండి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బాగుంటుంది రేయాన్ క్లాత్ అనేది. అండ్ సో ఇక్కడ చూద్దాం, ఫ్యూజియన్ కూడా బాగుంటుంది. అండ్ క్వాలిటీ అనేది డిఫరెంట్గా ఉండాలంటే ఫ్యూజియన్ కానీ, ఆవాస కానీ, శ్రష్టి కానీ, ఇంకా మనం ఇందాక ధూని చూసాం, ధూని కానీ అన్నీ డిఫరెంట్ ఉంటుంది క్వాలిటీ అనేది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ క్వాలిటీ అయితే ఉంటుంది. అంటే మనము వాటిని ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది. అలా ట్రై చేయాలంటే అన్నీ మనం కొనుక్కోలేము, ఎలా ట్రై చేస్తాము అనే డౌట్ కూడా వస్తుంది కదా. మనకు వచ్చిన తర్వాత క్వాలిటీ అనేది చూసుకొని మళ్ళీ మనకు రిటర్న్ ఆప్షన్ అనేది ఉంటుంది కాబట్టి మనకు నచ్చకపోతే రిటర్న్ చేసుకోవచ్చు. అందుకనే నేను మీరు ఏది తీసుకున్నా ఒక్కటికి రెండు సార్లు రిటర్న్ ఆప్షన్ అనేది చెక్ చేసుకోండి అని చెప్తున్నాను. ఈ స్లీవ్లెస్ కుర్తీ చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, ఎక్సెస్. ఇంకా సైజుల విషయానికి వస్తే చూడండి, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. వేసిన వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందంటే మనకి అది చాలా బాగున్నట్టు, చాలామంది మనకి తీసుకుంటున్నట్టు అని అర్థం. అండ్ ఇంకొక కుర్తా కూడా వేసేద్దాం. ఇది కూడా మనకు ఉంటుందో ఉండదో మనకు తెలియదు. ఇక్కడ sixteen hundred ninety three rupees bill చేశాను. మనకి ఏదైనా కూపన్ వస్తే యూజ్ చేసుకోవాలి, లేకుంటే ఇంకేం లేదు. అండ్ కూపన్ అయితే ఇక్కడ అయితే ఏం లేదు. అండ్ మనకు కూపన్ రావాలంటే ఇంకా ఇక్కడ టూ ఫార్టీ రూపీస్ చేయాలంట, టూ సిక్స్టీ రూపీస్ కావాలంట. అండ్ ఒకసారి చూద్దాం, ఫోర్ హండ్రెడ్ ఒకటి వేసేద్దాం, మెన్స్వేర్కి సంబంధించింది ఇది. ఇప్పుడు కూపన్ కోడ్ వస్తుందా రాదా ఒకసారి చూద్దాం. మనకు ఆల్రెడీ ఒకటి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. అండ్ ఇప్పుడు కూపన్ కోడ్ యూజ్ చేసుకుందాం. సిక్స్టీ టూ రూపీస్ అయితే కూపన్ కోడ్ అయితే వచ్చేసింది. అప్లై అయితే చేశాను. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి లెగిన్ మనకు ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. అండ్ మనకి నైంటీ నైంటీ రూపీస్కి వచ్చేసింది. ఇంకా మనకి డ్రెస్సెస్ టూ ఫార్టీ నైన్ ఇలా మనం చూసుకుంటే కూపన్ కోడ్ అప్లై చేసిన తర్వాత కూడా మనకు మంచిగానే ఉంది. ఇది ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు అర్థమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching.